ప్రతి ఏటా జూలై, ఆగస్టు నెలలో విరివిగా సింహగిరి సంపెంగలు లభ్యమవుతాయి. సింహాచలంలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామికి సంపెంగ పూలంటే ఎంతో ప్రీతి. భక్త సులభుడైన ఆయనకు ఇన్ని రకాల పుష్పాలతో పూజ చేసినా సంపెంగ పుష్పాలతో చేసిన పూజ సాటిరాదంటారు. సంపెంగ పూలతో పూజ చేస్తే ఆయన ఎంతగానో పరవశించిపోతాడన్నది భక్తుల నమ్మకం. సాక్షాత్తు ఆయన వెలిసిన సింహాచలం క్షేత్రంలోనే సంపెంగ పూలు కూడా విరివిగా లభిస్తుంటాయి. ఎన్ని చోట్ల సంపెంగలు లభించినా సింహగిరిపైన లభించే సంపెంగకి ఎంతో విశిష్టత ఉందని అభివర్ణిస్తుంటారు. సింహాచలం కొండపైన, కొండ దిగువన ఉన్న పూల తోటలో దేవస్థానానికి చెందిన శ్రీకృష్ణాపురం గోశాలలో సంపెంగ చెట్లు ఉన్నాయి. ముఖ్యంగా తెలుపు, పసుపు రంగుల సంపెంగ పూల చెట్లు కనువిందు చేస్తుంటాయి. ఈ పుష్పాల నుంచి వెలువడే సువాసనలు ఎంత దూరంలో ఉన్నా ఆకట్టుకుంటాయి. చందన స్వరూపుడైన సింహాచలేశుడు ఏడాది పొడవునా చందం పరిమళాలను ఆస్వాదిస్తాడు. ఆ చందనం పరిమళాలకు సమానంగా సంపెంగ పరిమళాలను మాత్రమే స్వామి ఆస్వాదిస్తుంటాడని భక్తులు పేర్కొంటారు. సంపెంగ పూలతో స్వామికి ఉన్న బంధం విడదీయరానిదని చెప్తారు. తొలి వెలుగు వాగ్గేయకారుడిగా ప్రసిద్ధి చెందిన శ్రీకాంత కృష్ణమాచార్యులు తిరుమల అన్నమాచార్యుల వలె సింహాచలంలో విశేష కీర్తి ప్రతిష్టలు పొందారు. సింహాచలేశుడిపై ఆయన చాతుర్లక్ష వచన సంకీర్తనలు రచించారని, ఆయన కీర్తిస్తుంటే స్వయంగా స్వామి నృత్యం చేసేవారని చెప్తారు. కృష్ణమయ్య ప్రతిభను గుర్తించిన ఓరుగల్లు సామ్రాజ్య నేత ప్రతాపరుద్రుడు కృష్ణమయ్య దంపతులను తన రాజ్యానికి ఆహ్వానించాడు. అక్కడ రాజమర్యాదలు అందుకున్నప్పటికీ కృష్ణమయ్య భార్యకు సంతృప్తి కలగలేదు. సింహాచలంలోని స్వామిని సంపెంగ పూలతో కొలిచేదాన్నని, తనకు సంపెంగ పూలు తప్ప మరేమీ వద్దని ఆమె చక్రవర్తిని కోరింది. దీంతో ప్రతాపరుద్రుడు రాజభటులను సింహాచలం పంపి సంపెంగ పుష్పాలను తెప్పించాడని దివంగత నాటక రచయిత విరియాల లక్ష్మీపతి తన నాటకంలో అభివర్ణించాడు. సంపెంగ పుష్పాలను ఎక్కువ రోజులు నిల్వ ఉంచడానికి కొన్ని పద్ధతులున్నాయి. గాజు సీసాలో పువ్వులు వేసి మంచినీటితో నింపి గాలి చొరబడకుండా సీల్ చేస్తే చాలా ఏళ్లు తాజాగా ఉంటాయని చెప్తారు. వీటిని ఇంట్లో అలంకారంగా కూడా ఉపయోగిస్తారు. సంపెంగ పుష్పాలు ముఖ్యంగా జూలై, ఆగస్టు నెలల్లో పెద్ద మొత్తంలో లభిస్తాయి. వర్షాలు ఎక్కువగా పడితే పువ్వుల పరిమాణం కూడా పెద్దదిగా ఉంటుందంటారు. సింహగిరికి వచ్చే భక్తులు స్వామికి సంపెంగ పుష్పాలు సమర్పించి ప్రసాదంగా వాటిని తీసుకునేందుకు పోటీ పడతారు. స్వామికి సమర్పించిన తర్వాత ఆ పుష్పాలను తమ శిరస్సులో ధరించడానికి ఆసక్తి చూపుతారు. ఏటా 3 నెలల పాటు సింహగిరిపై ఉండి శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామికి సేవలందించే ఒడిశాకు చెందిన లక్ష్మీకాంత్ నాయక్ దాస్ ఆ కాలంలో స్వామికి పెద్ద మొత్తంలో సంపెంగ పుష్పాలను సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఆయన వస్తున్నారంటే సంపెంగలు వెంట తీసుకున్నారని నానుడి ఉంది. సింహగిరిపై చిరు వ్యాపారులు సంపెంగ పుష్పాలను విడిగా దండల రూపంలో విక్రయిస్తుంటారు. డిమాండ్ ఉన్న రోజుల్లో డజను పువ్వులు 60 రూపాయల వరకు కూడా అమ్ముడవుతాయి. ఒక దాత సింహగిరిపై లభించిన 108 సంపెంగ పుష్పాలను అమెరికా తీసుకువెళ్లి బంగారంలో ముంచి స్వర్ణ సంపెంగ పుష్పాలుగా మార్చి సుమారు 20 ఏళ్ల క్రితం సింహాచలేశుడికి కానుకగా సమర్పించారు. ఆ పుష్పాలతోనే 2019 వరకు స్వామికి ప్రతి గురువారం, ఆదివారం రోజుల్లో స్వర్ణ పుష్పార్చన జరిగేది. ఆ తర్వాత కొత్తగా దాతల సహకారంతో మరిన్ని స్వర్ణ పుష్పాలను అందుబాటులోకి తెచ్చారు. అప్పట్లో సింహగిరి కొండల్లో వేలాదిగా సంపెంగ చెట్లు ఉండేవని, రాను రాను అవి అంతరించిపోతున్నాయని పలువురు చెప్తున్నారు.